హాయ్ ఫ్రెండ్స్, ఈ మంత్ జూలై ట్వంటీ థర్డ్న ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు budget two thousand twenty four related union budget రిలేటెడ్గా బడ్జెట్ గురించి ప్రసంగించబోతున్నారు. ఈ బడ్జెట్లో మేజర్గా ఏ స్టాక్స్కి ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశం ఉన్నది, అదేవిధంగా గత బడ్జెట్లో ప్రకటించినప్పుడు అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అప్పుడు ఏ స్టాక్స్ అయితే ఫోకస్ చేశారో వాటి వివరాలు కూడా ఈరోజు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. రేపు ట్వంటీ థర్డ్న ఈ మంత్ నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్గా బడ్జెట్ ప్రసంగించేటప్పుడు ఆ బడ్జెట్లో ఏ స్టాక్స్ అయితే ఫోకస్లో చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అదేవిధంగా మిడిల్ క్లాస్ రిలేటెడ్గా ట్యాక్స్ పేయర్స్కి కూడా ఏమైనా వెసులుబాటు ఉంటుందా, ఇవన్నీ ప్రజల్లో కొంచెం ఆసక్తి రేపుతున్నాయి. అదేవిధంగా లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో బడ్జెట్లో ఏ స్టాక్స్కి అయితే ఫోకస్ చేసుకునే అవకాశం ఉందో ఆ స్టాక్స్ సిఎన్బిసి ఎయిటీన్ నుంచి ప్రకటించడం కూడా జరిగింది. ఒకసారి ఆ స్టాక్స్ కూడా వేటి వాటి రిలేటెడ్గా ఒకసారి చెక్ చేద్దాం. ఇప్పుడు మనం budget two thousand twenty three stocks to watch, అప్పటి స్టాక్స్ లాస్ట్ ఇయర్ ప్రకారం పిఎస్యు రైల్ కంపెనీస్ అంటే ఐఆర్సిటిసి, ఐఆర్ఎఫ్సి, ఆర్వీఎన్ఎల్, ఐర్కాన్ రైట్స్. అలాగే రాజ్ లార్జ్ క్యాప్ రైల్ ప్లేయర్స్ వచ్చేసరికి B E M L, Siemens and L and T. Dedicated to freight corridor చూసుకునేసరికి టిమ్కెన్, కంకర్, గేట్వే డిస్ట్రిక్ట్స్. అలాగే వ్యాగన్ మేకర్స్లో టెక్స్మాకో, టగ్రహ వ్యాగన్, అలాగే జూపిటర్ వ్యాగన్. సేమ్ అప్పటి నుంచి ఇప్పటికి కూడా మంచి ర్యాలీ అయితే ఇవి ఇవ్వటం జరిగింది, మంచి రిటర్న్స్ కూడా అందించడం జరిగింది. క్యాపెక్స్ ప్లేస్ వచ్చేసరికి L and T, Siemens, Thermax, Triveni Engineerings, Timken. Capex place C G Power, E L G I Equipments, అలాగే కుమిన్స్, ఏబీబీ. గ్రీన్ హైడ్రోజన్ రిలేటెడ్గా పిఎల్ఐ స్కీమ్స్లో R I L, Adani Enterprises, N T P C, H P C L, I O C, Indian Oil Corporation. Same ఇవి కూడా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వటం జరిగింది. రెన్యూవబుల్ ఎనర్జీ పుష్ వచ్చేసరికి ఐనాక్స్ విండ్, రీసెంట్గా ఐనాక్స్ విండ్ కూడా డెప్ట్ ఫ్రీకి దగ్గరగా ఉంది. సేమ్ ఈ కంపెనీకి కూడా మంచి పాజిటివ్ అయితే ఉండటం జరిగింది ఇప్పటికీ. అదానీ గ్రీన్, అలాగే S W solar. Renewable energy push push వచ్చేసరికి ఎన్టీపీసీ, టాటా పవర్, అలాగే ఎస్జేవిఎన్, ఎన్హెచ్పిసి.
ఎన్హెచ్పిసి కూడా మంచి బజ్ అయితే క్రియేట్ చేయడం జరిగింది last six to nine months నుంచి. టాటా పవర్ కూడా మంచి రిటర్న్స్ ఇవ్వడం జరిగింది, సేమ్ యాజ్ ఎన్టీపీసీ, ఎస్జేవిఎన్ కూడా. డిఫెన్స్ పుష్లో B E L, B E M L, Bharat Forge and L and T. L and T maximum నాలుగైదు సెక్టార్లో అటు రైల్వే కానీ, కన్స్ట్రక్షన్ కానీ, డిఫెన్స్ కానీ మంచి పుష్ అయితే ఇవ్వటం జరుగుతుంది. సేమ్ డిఫెన్స్ పుష్లో ఆస్ట్రా మైక్రో, డైనమెటిక్ టెక్, సెంటమ్, అలాగే ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్. ఇది టూ థౌజండ్ త్రీ బడ్జెట్లో సిఎన్బిసి ఎయిటీన్ వాళ్ళు ఇవ్వటం జరిగింది. అప్పట్లో ఏది ఫోకస్ చేసుకోవచ్చు అనే దానికి ఒకటి. ఇంకా ఇలా ఇంకో టూ స్లైడ్స్ అయితే ఉన్నాయి, అవి కూడా ఒకసారి చేద్దాం. Budget two thousand twenty three stocks to watch. ఇక్కడ ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా కార్పొరేట్ ట్యాక్స్ కట్ చేంజెస్లో డాబర్ అలాగే జీసీపీఎల్ మ్యారీకోకి ఇచ్చింది. ఇన్ఫ్రాలో L and T, I R B, Dilip Buildcon, Ashoka Buildcon, N C C. N C C కూడా ప్రజెంట్ మంచి బజ్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఇన్ఫ్రా పుష్లో కూడా స్క్రాపేజ్ పాలసీ కింద అశోక్ లేలాండ్, టాటా మోటార్స్, ఐచర్, అలాగే స్మార్ట్ సిటీస్లో Sterlite Tech, Schneider Electric, A B B, Siemens. Higher e governance అలొకేషన్స్లో T C S, Wipro, Infosys. Skill development పుష్లో Coforge, Aptech, N I I T, Ganga cleaning, Dredging Corp, అలాగే K M E W. Agriculture urea fertilizers R C F, N F L, Chambal, Juria, Zuari, Coromandel. Agriculture urea ఫెర్టిలైజర్స్లో Deepak fertilisers, G S F C, already G S F C కూడా మంచి రిటర్న్ అయితే ఇవ్వటం జరుగుతుంది. Mangalore Chem, same petroleum in G S T ambit కూడా H P C L, B P C L, I O C, same Reliance. Aviation స్టాక్స్లో వచ్చేసరికి G S T cess reduction on A T F, IndiGo and SpiceJet. వీటి రిలేటెడ్ కూడా సిఎన్బిసి టీవీ ఎయిటీన్ నుంచి ఇమేజెస్ అయితే వాచ్ చేసుకోవడానికి ఆ టైంలో చెప్పడం జరిగింది, టూ థౌజండ్ ట్వంటీ త్రీ రిలేటెడ్గా బడ్జెట్ రిలీజింగ్ టైంలో. అదేవిధంగా డిఫెన్స్ పుష్ వచ్చేసరికి హెచ్ఏఎల్, బీడిఎల్, మిశ్రా ధాతు, అలాగే మాజ్గాన్ డాక్ కూడా వచ్చింది. బ్యాటరీస్ అండ్ సోలార్ గ్రీన్ పిఎల్ఐలో ఆర్ఐఎల్, అదానీ ఎంటర్ప్రైజెస్, బోరోసిల్ రెన్యూవల్, అలాగే ఎస్డబ్ల్యూ సోలార్. ఈవీ పుష్లో ఈవీ పిఎల్ఐలో టాటా మోటార్స్, ఎంఅండ్ఎం, ఒలెక్ ఒలెక్ట్రా, అలాగే JBM auto, Greaves cotton. Divestment ప్లేస్లో BEML, IDBI bank, SCI, Concor. Concor కూడా మంచి బజ్ ఇవ్వటం జరిగింది. రూరల్ పుష్లో హెచ్యుఎల్, డాబర్, I T C, Emami, Bajaj Corp, Shriram Finance, Coromandel. వీటిల్లో ఒకటి ఫెర్టిలైజర్స్, అదేవిధంగా శ్రీరామ్ ఫైనాన్స్ రిలేటెడ్గా Bajaj Corp, same as Emami, Dabur, I T C F M C G రిలేటెడ్గా మంచి పాజిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వటం కూడా జరిగింది గత కొంతకాలంలో. రూరల్ పుష్ వచ్చేసరికి M and M Finance, M and M, Hero Motor Corp, affordable H S G, H S G loan tax benefits వచ్చేసరికి Colt, Patil, Puravankara, Brigade. Affordable H S G, H S G loan tax బెనిఫిట్స్లో L I C వచ్చింది. అదేవిధంగా can finance, Piramal enterprises కూడా ఉంది. G I C housing. Affordable H S G, H S G loan tax benefits కింద శ్రీరామ్ సిమెంట్స్, రామ్కో, హావెల్స్, సిరా ceramics, Kajaria. Increased bank recap S B I, P N B, B O B, B O L, Canara Bank. Corporate tax cut చేంజెస్లో ఐటీసీకి, హెచ్యుఎల్కి, GSK construction, Nestle, Colgate వీటి రిలేటెడ్గా వాచ్ చేసుకోవడానికి అవకాశం సిఎన్బిసి ఎయిటీన్ నుంచి ఆ టైంలో budget two thousand twenty three stocks to watch అని మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి ఏ స్టాక్స్ని అయితే వాచ్ చేసుకోవచ్చో కొన్ని లిస్ట్ అయితే ఎక్స్పెక్టెడ్గా మేజర్గా ఏముంటాయి, రైల్వేస్ ఒకటి, same as constructions, infra, same power, వీటి రిలేటెడ్గా ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. Same as electro electrical equipments related companies కూడా మంచి బజ్ అయితే క్రియేట్ చేయడం జరుగుతుంది. సో ఒకసారి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రిలేటెడ్గా కూడా ఏమేం కంపెనీస్ అయితే ఫోకస్ చేసుకోవచ్చో ఒకసారి చూద్దాం. బడ్జెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో స్టాక్స్ టు వాచ్లో L and T, I R B Infra, Dilip Build will twelve to fifteen percent year on year growth in infra capex expected in financial year twenty five. అలాగే ఐఆర్ఎఫ్సి, ఐఆర్సిటిసి, టెక్స్టైల్, టిటాగఢ్ రైల్వేకి సంబంధించినవి ఇవి. Railway capex may see a growth of over twenty percent year on year. అలాగే ఐటీసీ ఇచ్చారు. ఐటీసీ కూడా rising excise duty or N C C D on cigarettes and tobacco P D Ts will be negative. So F M C G stocks, rural India accounts for thirty five percent of F M C G sales. ఏదైతే ఎఫ్ఎంసీజీ రిలేటెడ్ స్టాక్స్ అయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఉన్నాయో అలాగే ట్వంటీ ఫోర్ రిలేటెడ్గా కూడా ఆ స్టాక్స్ని అయితే ఫోకస్ చేసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. F M C G S O P S for consumption via more money in people's hands will aid sentiment. So Tata Power, Adani Green increased push towards green energy, clean energy. Green energy రిలేటెడ్గా మేజర్గా మన ఇండియాలో చాలా క్లియర్గా ఒక ఐడియాలజీ ప్రకారం డెసిషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అందులో టాటా పవర్, అదానీ గ్రీన్ కూడా ఉంది గ్రీన్ ఎనర్జీ రిలేటెడ్గా. నెక్స్ట్ ఎన్హెచ్పిసి కూడా ఉంది. ఎన్హెచ్పిసి కూడా గ్రీన్ ఎనర్జీ రిలేటెడ్గా ఒక స్టాక్ ఉంది. అలాగే J S W energy, Inox wind increased push towards green energy, same clean energy వీటి రిలేటెడ్గా. Hero motor, T V S any boost to rural infra like village roads income transfers transfer. అలాగే సిమెంట్స్ రిలేటెడ్గా అల్ట్రాటెక్ ఉంది, Shree cement, యాక్ any boost to rural infra or welfare schemes like H S G for all. So వీటి రిలేటెడ్గా హెచ్ఎస్జి ఉన్న చోట ప్రతి ఒక్క చోట కన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి కాబట్టి రూరల్ ఏరియాగా వెల్ఫేర్ రిలేటెడ్గా ఏదైనా ప్రకటించడం జరిగితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ బడ్జెట్లో ఈ సిమెంట్స్ కంపెనీస్కి అయితే ఫేవర్గా ఎక్కువగా ఉంటాయి. Awas home first renewed interest subvention for affordable mid income H S Gs. Concor, B E M L, I D B I, S C I likely privatization candidates వీటి రిలేటెడ్గా కూడా వాచ్ చేసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. Same as two thousand twenty త్రీలో ఏ కంపెనీస్ అయితే చెప్పారో budget two thousand twenty ఫోర్లో కూడా సింపుల్గా వాటి గురించే సిఎన్బిసి ఎయిటీన్ నుంచి చెప్పడం జరుగుతుంది. ఈ కంపెనీని ఆల్రెడీ హోల్డ్ చేసుకునే వాళ్ళు ఆల్రెడీ వాటి మీద మంచి ఐడియా ఉంటుంది. వాటిని ఫోకస్ చేసుకొని ఈ ట్వంటీ ఫోర్లో ఈ బడ్జెట్ రిలేటెడ్గా నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్ రిలేటెడ్గా అనౌన్స్ చేసే ఐడియాలజీల ప్రకారం వీటికి ఎంత మేరకు పాజిటివ్ అవుతుందో కూడా వాచ్ చేసుకోవడానికి అవకాశం ఉన్న స్టాక్స్ని ఇక్కడ క్లియర్గా వీళ్ళు తెలియచేయడం జరిగింది. సో ఈ two thousand twenty three already two thousand twenty four ప్రకారం మేజర్గా ఇవే స్టాక్స్ అయితే ఫోకస్ చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎవరైతే ఆల్రెడీ హోల్డింగ్ చేస్తున్నారో వీటిని గమనిస్తూ ఉండండి. అదేవిధంగా already same government in two thousand twenty ఫోర్లో కూడా బడ్జెట్ను ప్రవేశపెడుతుంది కాబట్టి మేజర్గా అవే కంపెనీస్కి ఎక్కువగా పా పాజిటివ్ అయితే ఉండటం జరుగుతుంది. టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఉన్న లిస్ట్లో maximum ninety to ninety five percent అయితే గెయిన్స్ అయితే చూడటం జరిగింది. సో వాటిని అబ్జర్వేషన్ చేసుకుంటూ ఒకసారి రేపు బడ్జెట్ ప్రకారం ఫోకస్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.